ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నన్ను తలుచుకొని ఒక బంగారు పుష్పం తాకు, నీకు ఎలాంటి శుభవార్త అందివ్వబోతున్నానో విని తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. బాబాగారు అయితే మన ముందు రెండు బంగారు పుష్పాలను ఉంచారండి. ఆ రెండు బంగారు పుష్పాలలో ఒకదాన్ని మనం తాకినట్లయితే మనకు అందబోయేటువంటి ఆ అదృష్ట శుభవార్త, అలాగే మనం తెలుసుకోబోయేటువంటి మనకు రాబోయేటటువంటి ఒక మంచి ఆ గొప్ప శుభవార్త ఏంటి అనేది ఆయన మాటల్లో విందాం. ఒక బంగారు పుష్పాన్ని తాకిన నా బిడ్డ అసలు ఏమనుకుంటుంది అంటే, ఎప్పుడైనా సరే, ఏ పనిలోనైనా సరే, దేంట్లోనైనా సరే మొదటి స్థానం నాదేగా ఉండాలి, అంతా నాకు మంచిగా ఉండాలి, నేను ప్రతి దానిలో కూడా విజయాన్ని సాధించాలి, అన్నీ నాకు అనుకూలంగా ఉండాలి అని మాత్రమే కోరుకుంటుంది. అలా అని నా బిడ్డ మంచిది కాదా అంటే చాలా మంచిదమ్మా. ఎవరిని కూడా కష్టంలో చూడలేని మంచి మనసు. అలా కష్టంలో బాధపడుతూ ఉంటే తన మనసు చెలించిపోయేటువంటి సున్నితమైన మనసు కలది. ఎదుటివారు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా వాళ్ళకి సహాయం చేయటానికి ముందడుగులో ఉంటుంది. ఎంత కష్టపడైనా సరే మొదటి స్థానంలో ఉండటానికి ముందడుగు వేస్తుంది. అలా కష్టపడడానికి, మొదటి స్థానంలో నిలవటానికి ఎంత కష్టాన్నైనా సరే భరిస్తుంది. తల్లి, నీ మొదటి స్థానం ఎప్పుడూ కూడా నీకు అందుబాటులోనే ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు భయపడనవసరం లేదమ్మా, బాధపడనవసరంలో కూడా లేదు. కానీ నీ మొదటి స్థానం అనేది నీకెప్పుడూ రాసే ఉంచుతాను. నా మొదటి స్థానం నాకే కావాలి అని చెప్పి ఎప్పుడూ నన్ను అడుగుతూ ఉంటావు కదా, బాధపడకమ్మా. ఎప్పుడూ కూడా నువ్వు కోరుకున్నటువంటి, నువ్వు ఆశపడ్డటువంటి, నువ్వు కష్టపడుతున్నటువంటి ఆ మొదటి స్థానం ఎప్పుడూ కూడా నీకే ఉంటుంది. బాబా, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం నాకు ఇవ్వు, నా మొదటి స్థానాన్ని నేను సంపాదించుకుంటున్నాను కదా, అది నాకే దక్కనివ్వు అని అడుగుతున్నావు కదా. అవును తల్లి, నువ్వు అసలు బాధపడవద్దు. ఎప్పుడూ కూడా వెనక్కి తగ్గాల్సిన అవసరం కూడా లేదు. కొద్దిగా ఆలస్యం అవుతుందేమో కానీ తప్పకుండా నీ మొదటి స్థానం నీకే ఉంటుంది. అదే కొంచెం ఆలస్యం అవుతుందేమో అంటున్నాను. నువ్వు బాగా కష్టపడుతున్నావు బిడ్డ, దానికి తగ్గట్టుగా ఇంకొంచెం శ్రమని కలుపు. నీ గెలుపు నీకు తథ్యం.
కొంచెం కష్టపడ్డావు అంటే నీ మొదటి స్థానం నీకే స్థిరంగా నిలిచిపోతుంది. మొదటి స్థానానికి రాలేదు అని ఎప్పుడూ దిగులు పడవద్దు, బాధపడవద్దు. కొంచెం నువ్వు తొందరపడి నీ కష్టాన్ని ఇంకొంచెం శ్రమని పాటించి ధైర్యంగా ముందడుగు వేశావు అంటే మొదటి స్థానాన్ని నువ్వే చేరుకుంటావు. స్థానానికి నువ్వు రావటానికి ఇంకొంచెం ప్రయత్నించు. నీ బాబా ఆశీర్వాదం నీకెల్లప్పుడూ ఉంటుంది. ఇదే కాకుండా నీకొక మంచి వార్త తల్లి. నీ తల్లిదండ్రులు కోరుకున్న కోరిక తప్పకుండా తీరుతుంది. ఎన్నో రోజుల కోరిక కూడా తీరుతుంది. నీ తల్లిదండ్రుల మాటలు తప్పకుండా వింటావు కదా. అలాంటి నీకు మంచి జరగకుండా ఎలా ఉంటుంది చెప్పు? నీ పిల్లల గురించి నువ్వు పదే పదే ఆలోచిస్తున్నావు. అలా ఎక్కువగా ఆలోచించకమ్మా. నీ పిల్లలు కూడా నీలాగే మంచి మనసు కలవారు, మంచివాళ్ళు. నువ్వు అనుకున్నది సాధిస్తారు. ఎప్పుడూ కూడా నీ పిల్లల వద్ద కోప్పడకు, వారి మీద ఎక్కువగా కేకలు వేయకు. కొంచెం కోపం తెచ్చుకుంటారేమో కానీ నీ పిల్లల మనస్తత్వం మీలాంటిదే. నీ పిల్లలు కోపాన్ని పెంచుకునేటప్పుడు కొంచెం నచ్చచెప్పు. వాళ్ళ మీద కోప్పడకుండా మంచి మాటలతో కోపాన్ని తగ్గించుకునేలా మాటలతో చెప్పు. నీ పిల్లలు నీ మాట వినకుండా ఎక్కడికి పోతారు చెప్పు? ప్రేమతో దగ్గరకు తీసుకుని చెప్తే నీ పిల్లలు నీ మాట వింటారు. చదువులు ఎక్కడికి పోవమ్మా, మంచిగానే చదువుతున్నారు. నీ పిల్లల చదువుల విషయంలో అస్సలు ఆలోచించకు. ఇక నీ భర్త గురించి ఎక్కువగా ఆందోళన చెందకు. నీ భర్త గురించి ఆందోళన చెంది ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకమ్మా. నీ భర్త నీ మాట వినలేదని బాధపడకు. నీ భర్త నీ మాట వినే తీరుతాడు. ఆ రోజు కూడా దగ్గరలోనే ఉంది బిడ్డ. ఇప్పుడు ఈ కాలం అటు ఇటుగా ఉన్నా కూడా నీకు రాబోయే కాలంలో అంతా మంచిగానే జరుగుతుంది. నీ భర్త నీ మాట విని నీ వెంటే ఉండే రోజు కూడా రాబోతుంది. నీకున్నటువంటి అన్ని కష్టాలు, నీకు పడుతున్నటువంటి అన్ని బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. నీకు ఎలాంటి ఆందోళన పరిస్థితులు ఉన్నా కూడా అవన్నీ కూడా తీరిపోతాయి. దానికి మించిన నీ sai ఆశీర్వాదం నీతో తోడుగా ఉంది కదా. ఇక నీకెందుకు దిగులు చెప్పు? అంతా sai ఆశీర్వాదం. sai ఆశీర్వాదం ఎల్లప్పుడూ నీపైనే ఉంటుంది. ఇక నువ్వు ఎలాంటి దిగులు పడనవసరం లేదు బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మొదటి పుష్పం తాకిన తన బిడ్డకు చెప్పిన సందేశం. ఇక రెండవ పుష్పం, రెండవ బంగారు పుష్పం తాకిన తన బిడ్డకు బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ ఎప్పుడూ కూడా రెండవ స్థానంలో ఉన్నాను అని దిగులు చెందకు. రెండవ స్థానం కోసం ఆరాటపడుతున్నావు, మొదటి స్థానాన్ని కోరుకుంటున్నావు. రెండవ స్థానంలో ఉన్నాను అని మొదటి స్థానానికి రాలేదు అని ఎక్కువగా ఆరాటపడి రెండవ స్థానంలోనే ఉంటున్నాను, మొదటి స్థానాన్ని ఎప్పటికి చేరుకుంటాను బాబా అని ప్రతిరోజు నన్ను ప్రార్థనలు అడుగుతున్నావు, నన్ను ప్రశ్నిస్తున్నావు. వాటన్నింటికీ ఈరోజు నీకు నేను సమాధానం చెప్తాను తల్లి. అలాగే మీ భార్యాభర్తల మధ్య ఎన్నో రోజులుగా సమస్యలు, గొడవలు జరుగుతున్నాయి. కొద్దిగా మీ బంధంలో అన్యోన్యతను పెంచుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని సంతోషంగా ఉండాలి. ఇప్పుడు మీకు కష్టాలను అనుభవిస్తున్నా సరే రాబోయే రోజులు మీకు చాలా ఆనందకరమైన రోజులుగా రాబోతున్నాయి. రెండవ బంగారు పుష్పం తాకిన నువ్వు ఈ సంవత్సరంలో శుభకార్యాన్ని తలపెట్టబోతున్నావు బిడ్డ. నువ్వు చేయబోయే ఈ కార్యం నీకు మంచి పేరుని తెచ్చిపెడుతుంది. అందుకైనా మంచి శుభవార్తను కూడా వింటావు. లేని వాళ్ళకి సహాయం చేస్తూ ఉండు. నీకు జరగనటువంటి పనులు, లేనటువంటి వస్తువులు అన్నీ నీకు చేరుతాయి. లేని వాళ్ళకి సహాయం చేస్తే నీ ఆశలు, కోరికలు అన్నీ తీరుతాయి బిడ్డ. కాబట్టి నీకున్నంతలో ఇతరులకి సహాయం చేస్తూ ఉండు. నీకు జరిగేదంతా మంచిగానే జరుగుతుంది. పెళ్లి కాని స్త్రీలకు పెళ్లి జరుగుతుంది. మరియు సంతానం లేని వాళ్ళకి పుత్ర సంతాన యోగం కూడా కలుగుతుంది. ఎవరైనా సరే సొంత ఇల్లు లేని వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనే కొత్త ఇంటి గృహ ప్రవేశం చేస్తారు. నీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోతాయి. రుణ బాధలన్నీ కూడా తీరిపోయి అప్పు అనే మాట లేకుండా పోతుంది. నీకంతా శుభమే జరుగుతుంది. నా నామాన్ని స్మరిస్తూ నన్నే తలుచుకుంటూ ఉన్న వాళ్ళకి నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి బాధపడి మీ బాధల్ని మరింత పెంచుకోవద్దు. మీ ఖర్చులన్నీ తగ్గించుకొని ఒక రూపాయి వెనకేసుకొని వీరందరికంటే కూడా మిన్నాగా బతకాలి. ఎక్కువగా ఎక్కువ స్థాయిలో ఉండేలా నెమ్మది నెమ్మదిగా ఎదగాలి. అతి త్వరలో నువ్వు కోరుకున్నటువంటి నీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న సమస్యలు ఉంటే అవన్నీ కూడా తీరిపోతాయి. నీ పిల్లలు కూడా నీకు బాధ్యతగా ఉంటారు. నువ్వు ఎందుకోసమైతే కష్టపడుతున్నావో అదంతా కూడా తీరే సమయం వచ్చింది బిడ్డ. కాబట్టి నువ్వు ఎలాంటి దిగులు చెందనవసరం లేదు. నీకు ఉన్నంతలో సహాయం చేస్తూ ఉండు. ఆ సహాయమే భగవంతుడి రూపంలో నిన్ను కాపాడుతుంది. నీ భగవంతుడి మీద నమ్మకంతో ఉండు. అంటే బాబా మీద నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.